మరి ఈ రోజు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పెట్ట కూడా చాలా రోజులు కూడా గడిచాయి కాబట్టి ఈ మధ్యలోనే నోటిఫికేషన్ కూడా విడుదలైంది కాబట్టి మరి ఇప్పుడు మన ఈ గ్రామంలో ఉన్నటువంటి చాలా మంది నాయకులు మీరుంటే బాగుంటుందని మనస్ఫూర్తిగా చెప్పి మమ్మల్ని ప్రతిపాదించి మమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని ప్రోత్సహించే వారందరికీ మరొకసారి కృతజ్ఞత తెలుపుతున్నాను అదేవిధంగా నా భార్య అయినటువంటి కేతిరెడ్డి భారతవను మరి అత్యధిక మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించాలి అని చెప్పి నేను పదే అదేవిధంగా నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నారు ఎందుకంటే నేను ఇరవై సంవత్సరాల నుంచి టెంటులే బతికినా కాబట్టి నాకు ఆ సంపాదించిన కాడికి నాకు సరిపోయింది కాబట్టి నేను ఇక్కడ నుంచి ప్రజాసేవ చేస్తామనే ఉద్దేశంతో నేను ఈ రాజకీయంలోకి రావడం ప్రయత్ని నాకు రాజకీయం అంటే అనుభవం లేదు కానీ ఇప్పుడు నేను రాజకీయం నేర్చుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు నాకు అందరూ దయచేసి మీరు అందరూ మనస్ఫూర్తిగా నా నా మాటను మన్నించి నా భార్య గారు చేతిరెడ్డి అత్యధిక ఓట్లేసి గెలిపించాలని ఆ యొక్క ప్రార్థన అదే విధంగా ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను ఇన్ని రోజులు నేను బిజినెస్ కోసం చేశాను కానీ ఇప్పుడు ప్రజాసేవ చేస్తాను ప్రజాసేవ అంటే ఎవరికి ఏం సమస్యలు వచ్చినా అదే విధంగా ఎవరింటికాడా ఏ శుభకార్యం ఎవరింటి ఎవరింటిగాడా ఏ కార్యక్రమం గాని కానీ నేను ఫ్రీగా టెంట్ అని అని సీత సీతారామాలయం ముందు నేను ప్రకటన చేస్తున్నాను ఈ మాట తప్పినట్టుంటే నన్ను ఈ ఊలకెళ్ళి ఇల్లగొట్టండి నేను మాట అంటే మాట మాట మీద ఉండటం కానీ మాట మాత్రం తిప్పటం కాదు ம தயச்சேரி அந்தமனே அந்த பதே பதே oh no, no.